ఫాల్స్ ఉంటాయి ఓన్లీ టెన్ రూపీస్ కేవలం. ప్యూర్ కాటన్ లో ఉంటుంది, one metre blouse.
Forty two rupees పడుతుంది.
ఇది కూడా madam cotton blouses one metre printed లో కాటన్ లో వన్ మీటర్ ఉంటుంది, సిక్స్టీ నైన్ రూపీస్ పడతాయి.
ప్రింటెడ్లో
ఇగో చూడండి మేడం, హెవీ సూపర్ గా ఉంటుంది మేడం.
మంచిగా హెవీ వర్క్ వచ్చేసిందండి.
రిసేలర్స్ వాళ్ళకి మంచి సేల్ అవుతుంది. అలాంటి ఐటమ్స్ చూస్తున్నాం మేడం, ఎలా షైనింగ్ మీరు వస్తున్నాం, చాలా సూపర్ ఉంటుంది, చాలా మెత్తగా క్వాలిటీ.
అవును,
అండ్ ఇది వచ్చేసి పల్లో పాటు ఉంటుంది, డిజైన్ కూడా చాలా
మంచిగా కలంకారీ పళ్ళు అండ్ మంచి జరీ బోర్డరు, టిష్యూ మీద జరీ బోర్డర్ వస్తుంది అండ్ డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. శారీ అంతా కూడా ఇట్లా మీకు ఆల్ ఓవర్ మొత్తం కూడా జాల్తో జరీ వీవింగ్ అయితే ఇచ్చేసారు. మొత్తం ఫ్యాన్సీ టజిల్స్ కానీ ఇదంతా కూడా రియల్ స్టోన్ వర్క్ అండి. మొత్తం కంప్లీట్ చూసుకుంటే శారీ అంతా కూడా మీకు మధ్యలో అక్కడ మీనా ఇచ్చి మధ్యలో అంతా కూడా లైన్స్ మీద మీకు ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. శారీ అంతా కూడా టిష్యూ లాగా షైన్ అవుతుంది చూడండి, ఎంత బాగా ఇచ్చేసారు శారీ మొత్తం. అండ్ ఇందులో వచ్చిన వర్క్ బార్డర్ కూడా కొత్త డిజైన్ మొత్తం చెప్పాలంటే అస్సలు చక్కగా స్టోన్ వర్క్ కానీ ఇదంతా కూడా జరీ కానీ జరీ బుటాస్.
కొత్త design, new design, new design, new variety ఉంటుంది
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ mere garib navaz textile దగ్గర నుంచి స్పెషల్ అంటే స్పెషల్, అది కూడా శ్రావణం అండ్ అలాగే రాఖీ కలెక్షన్స్ అన్ని కూడా ఈ రోజు మీ అందరికీ ఆఫర్ వీడియోలు అయితే తీసుకొచ్చేసాము. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను. ఓకే అన్న, మరి ఈ రోజు ఆఫర్లో ఏమి ఇస్తున్నారు?
మేడం. చాలా స్పెషల్ ఆఫర్ ఈ వరకు సిక్స్ డేస్ స్పెషల్ ఆఫర్ ఉంటుంది మేడం. కస్టమర్ న్యూ మనం చెప్తున్నాం, మన మజా బజార్ ఛానల్ సబ్స్క్రైబర్ కోసం చాలా different offer six days special ఉంటుంది. ఫస్ట్ మన అడ్రస్ చెప్తాం మంచిగా ఏంటంటే, మన అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్ లో లొకేటెడ్ ఉంటుంది, మదీనా మార్కెట్ హైకోర్టు మీద మీరు రావాలి. సెకండ్ లెఫ్ట్ తీసుకుంటేనే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్ లో మాది షాప్ ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన మీరు కాల్ చేయండి, వెంటనే మీకు లొకేషన్ పెడతా మేడం. కంపల్సరీ హోల్సేల్, మళ్ళీ మళ్ళీ చెప్తాను, సింగిల్ పీస్ సింగిల్ సెట్ అస్సలు దొరుకు మన దగ్గర.
ఓకే
మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ టు టెన్ థౌసండ్ ఉంటుంది. ఆన్లైన్ కంపల్సరీ మన దగ్గర టెన్ థౌసండ్ కంపల్సరీ ఉంటుంది మేడం.
ఓకే అన్న,
ఆఫ్లైన్ వచ్చి మీరు ఫైవ్ థౌసండ్ కూడా తీసుకోవచ్చు, అదే కూడా సెట్ టు సెట్, సగం సెట్ ఇల్లు అట్లా దొరుకు.
ఓకే
ఇప్పుడు మేడం ఈ సెక్షన్ మన కస్టమర్ గురించి స్పెషల్ రాఖీ స్పెషల్ లో సెట్ చేసిన ఇది లైనింగ్ ఫాల్స్ మన అక్క చెల్లెలు వచ్చినాయంటే బయట వెళ్ళేదానికి అవసరమే పడదు. అలాంటి వెరైటీ మనం మెన్షన్ చేస్తున్నాం మన కస్టమర్ గురించి.
ఓకే అండి,
ఇక blouse pieces, lining, falls, all type variety madam. ఎలాంటి స్పెషల్ సిక్స్ డేస్ రాఖీ స్పెషల్లో చూడండి మేడం, ఎలాంటి ఫాల్స్ ఉంటాయి ఓన్లీ టెన్ రూపీస్ కేవలం, జస్ట్ టెన్ రూపీస్లో ఎలాంటి ఎలాంటి
టెన్ రూపీస్. ఓకే, అంటే మీకు డజన్ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఇగో మేడం ఎలాంటి ఇది లైనింగ్ పీస్ మేడం, ఇది లైనింగ్ పీస్ వన్ మీటర్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది.
ఓకే, లైనింగ్ పీసా
బ్లౌజ్ పీస్ కూడా కావాలంటే కాటన్ ప్యూర్ కాటన్ లో ఉంటుంది, one metre blouse.
forty Two rupees పడుతుంది.
ఇంకా జరీనా చాలా ఐటమ్ ఉంటుంది, అన్ని వీడియోలో కవర్ చేయాలి. నేను పాసిబుల్ షాప్కి విజిట్ చేయాలి, మీకు కుదిరితే షాప్కి విజిట్ చేసి ఇలాంటి లాభం తీసుకోవాలి. ఇంకా ఐటమ్స్ మాత్రం చాలా ఉంటాయి. ఇది కూడా లైనింగ్ ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్తో సహా ఉంటుంది, యాభై pieces set twenty seven rupees పడుతుంది.
okay ఓకే అన్న,
ఐటమ్ మాత్రం వెరైటీ మాత్రం చాలా ఉంటుంది. ఇది కూడా madam cotton blouses one metre printed లో కాటన్ లో వన్ మీటర్ ఉంటుంది, సిక్స్టీ నైన్ రూపీస్ పడతాయి.
ప్రింటెడ్లో
చూడండి ఇలాంటి కాటన్ the quality కూడా చూడండి, చెప్పండి మేడం ఎలా ఉన్నాయి క్వాలిటీ, ఇది
మంచిగా ఉందండి. మీరు ఈజీగా హండ్రెడ్ రూపీస్కి సేల్ చేయొచ్చు.
కంపల్సరీ అవుతుంది
సిక్స్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది అన్న.
మేడం.
ఇంకా ఆఫర్ అన్నారు.
ఇంకా ధమాకా ఆఫర్ మేడం, ఇక్కడ చూడండి మీరు ఎలా ఉన్నాయి మీరు ఇది ఎలా ఉంటుంది అంటే వన్ బిల్ కి వన్ బండల్ ఉంటుంది.
ఓకే.
ఫైవ్ థౌసండ్ బిల్ చేసినా కూడా వన్ బండల్ దొరుకుతుంది. సింగిల్ చాలా కస్టమర్ సింగిల్ అడుగుతాను, హండ్రెడ్ పీసెస్ కావాలి, టూ హండ్రెడ్ పీసెస్ కావాలి అంటే అట్లా దొరుకు. ఎందుకంటే ఆల్ కస్టమర్కి అది ఉంటుంది. మేడం మీరు ఓపెన్ చేసేయండి, ఎలా ఉంటుంది బ్లౌజ్ చూడండి మీరు. హెవీ బ్లౌజ్ మనం ఇక్కడ జస్ట్ శాంపుల్ పెట్టినా చూడండి మేడం, ఎలాంటి ఎలాంటి బ్లౌజెస్ చూడండి మేడం ఎలా ఉన్నాయి.
ఓకే. సారీ. ఓకే.
అన్ని ట్వంటీ పీస్ బండల్ వస్తుంది, చాలా డిఫరెంట్ మేడం. ఇగో చూడండి మేడం, హెవీ.
మంచిగా హెవీ వర్క్ వచ్చేసిందండి. ఓకే అన్న.
ఇగో చూడండి మేడం మీరు వర్క్ బ్లౌజెస్, అన్ని వర్క్ బ్లౌజెస్లో ఉంటుంది madam.
అన్ని వర్క్ బ్లౌజెస్ మొత్తం.
Twenty Twenty piece bundle ఉంటుంది.
okay.
ప్రతి ఒక్క బిల్కి వన్ బండలే వస్తుంది. మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తాను, చాలా కస్టమర్ ఒకటే ఐటమ్ అడుగుతాను దొరుకు.
ఇట్లా అన్న ఇంతకీ రేటుకి ఎందుకు ఇస్తున్నారు
రేట్ షాకింగ్ రేట్ ఉందా మేడం, మీరు గెస్ చేయండి ఎంత ఉంది దాని రేట్, మీరు చెప్పండి.
అన్న? ఇవి వర్క్ బ్లౌజెస్ కదా, కొంచెం రేట్ ఎక్కువనే ఉంటాయి కదా.
ఇగో చూడండి, ఎక్కువ ఉంటుంది madam, hundred rupees one twenty అట్లా ప్రైస్ ఉంటుంది, వన్ నైంటీ నైన్ కూడా ఉంటుంది. కానీ మనం ఏం చెప్పినా six days special Rakhi స్పెషల్లో మన అక్క చెల్లెలకి లాభం ఇవ్వాలి మేడం.
ఓకే.
చూడండి మీరు, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం పంతొమ్మిది రూపాయలు, కేవలం నైన్టీన్ రూపీస్ లో అలాంటి వెరైటీ ఎలాంటి స్టాక్ లో చూడండి మీరు, ఓన్లీ పంతొమ్మిది రూపాయల్లో ఇస్తున్నాం madam.
నైన్టీన్ రూపీసా? ఓకే.
Shocking price six days special లో మీరు చూడండి మేడం, అస్సలకి దొరుకు. టీ కూడా తీసుకుంటే మేడం థర్టీ రూపీస్ టీ అయిపోయింది, మీకు కూడా తెలుసు ఎలా ఉంది మనం షాకింగ్.
అస్సలండి. అవును. జస్ట్ ఓన్లీ నైన్టీన్ రూపీస్కి ఇచ్చేసినారండి, అది కూడా హెవీ వర్క్ బ్లౌజెస్.
ఇగో చూడండి, అన్ని హెవీ హెవీ మేడం.
చూడండి ఎంత బాగున్నాయో.
వన్ కస్టమర్కి వన్ బండల్ ఉంటాయి, కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
ఆల్ కస్టమర్కి ఇవ్వాలి. స్టాక్ చూడండి బల్క్లో, ఇంకా పార్సల్స్ కూడా ఉన్నాయి. ఇంకా First item madam ధమాకా ఐటమ్ రాఖీ స్పెషల్లో మేడం.
First variety.
ఇది చూడండి మీరు, ఎంత హెవీ ఐటమ్, సిల్వర్ పట్టులో వివింగ్తో సహా షాకింగ్ ప్రైస్కి మేడం ఈసరికి.
ఓకే.
చూడండి మీరు సిక్స్ డేస్ స్పెషల్లో ఐటమ్ చూడండి మీరు ఎలా ఉన్నాయి, చాలా సూపర్గా ఉంటుంది మేడం.
అవును.
రీసెలర్స్ వాళ్ళకి మంచి సేల్ అవుతుంది. అలాంటి items five fifty to six hundred compulsory sale చేసుకోవచ్చు మీరు అలాంటి వెరైటీ.
ఓకే.
కానీ మన దగ్గర చాలా షాకింగ్ ప్రైస్లో చూడండి మేడం, లుక్ చూడండి మేడం.
బ్లౌజ్.
ఇంకా మళ్ళీ వితౌట్ జిఎస్టీ మన దగ్గర జిఎస్టీ కూడా ఉన్నది.
ఓకే అన్న. వితౌట్ జిఎస్టీ. అవును.
డైరెక్ట్ మనం ఏ ప్రైస్ చెప్పినా ఆ ప్రైస్కి. కలర్ చార్ట్ చూడండి మేడం, ఇంత సూపర్ వచ్చింది.
ఓకే.
దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ మేడం. దీని ప్రైస్ వచ్చేసి టూ ట్వంటీ నైన్ రూపీస్ కేవలం
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి కేవలం.
మాత్రమే.
అయితే మీకు మంచిగా అన్న చెప్పినట్టు ఈజీగా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే సేల్ చేసుకోవచ్చు.
కంపల్సరీ అవుతుంది మేడం. సన్న చీరలే సేల్ అవుతుంది, కానీ ఎలాంటి లాభం మేడం చాలా ఉంటుంది. mere garib navaz textiles విజిట్ చేయండి, మీకు పాసిబుల్ ఉంటే విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్కి మీరు కాల్ చేయండి.
ఓకే.
హరియప్గా ఆర్డర్ పెట్టండి, మనకి తొందరగా యాక్సెప్ట్ అవుతుంది మేడం. ఇది కూడా వన్ గ్రామ్ టిష్యూ ఐటమ్. ఇది చూస్తున్నాం మేడం ఎలా షైనింగ్ మీరు వస్తున్నాం, చాలా సూపర్ ఉంటుంది చీర లుక్.
అవును. అండ్ మీకు ఇది బ్లౌజ్ వస్తుందండి కంప్లీట్గా, మీకు గ్లాస్ టిష్యూ అంటారు కదా, సో అట్లాంటి ఐటమ్ అండి. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే ఈ విధంగా కలర్స్ వస్తాయి, సిక్స్ కలర్స్ అండి. అన్న మరి ప్రైస్ ఇది
ప్రైస్ చాలా చాలా తక్కువ madam, shocking price two sixty nine rupees కేవలం, only two sixty nine rupees అలాంటి లాభం ఫుల్ ఐటమ్ ఉంటుంది.
only two sixty nine. Okay.
Next item కూడా మీరు చూడండి మేడం, విస్కో జార్జెట్ ఐటమ్ ఉంటుంది, హెవీ క్వాలిటీ. ఇది కూడా ఇందులో కూడా డిజైన్ ఉన్నాయి, మనం వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.
Okay.
జస్ట్ వన్ డిజైన్ చూపిస్తాను. క్వాలిటీ చూడండి మేడం ఎంత సూపర్గా ఉంటుంది.
అవును.
చాలా మెత్తగా క్వాలిటీ. అండ్ ఇది వచ్చేసి పల్లో పార్ట్ ఉంటుంది.
ఓకే అన్న.
మధ్యలో కూడా లైన్స్ చూడండి మీరు, సాటిన్ లైన్స్ వచ్చి.
అండ్ ఈ విధంగా బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు ఐటము. ఇందులో కలర్ చార్ట్ చూసుకుంటే మీకు మంచిగా డార్క్ కలర్స్ అంతా కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుందండి ఈ విధంగా.
ఇక మేడం కలర్స్ కూడా ఇక మేడం ప్రైస్ చాలా చాలా తక్కువ madam, two twenty nine rupees కేవలం.
ఓకే అన్న, మరి ప్రైస్ ఇది only two twenty nine.
Only two twenty nine rupees అలాంటి వెరైటీ ఉంటుంది. ఇంకా జిఎస్టీ కూడా ఉండదు, డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఆన్లైన్ గురించి కంపల్సరీ టెన్ థౌసండ్ బిల్ ఉంటుంది. సింగిల్ పీస్ సింగిల్ సెట్ కోసం అస్సలు డిస్టర్బ్ చేయవద్దు. ఐటమ్ ఇంకా చాలా ఉంటుంది.
Okay అన్న.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా లేటెస్ట్లో చాలా డిమాండ్లో ఉన్న ఈ ఐటమ్ కూడా. ఇందులో కూడా డిజైన్స్ ఉంటుంది. మనం జస్ట్ శాంపుల్ గురించి వీడియోలో వన్ డిజైన్ చూపిస్తాను, సెవెన్ టు ఎయిట్ డిజైన్ దొరుకుతుంది మేడం. ఇందులో కూడా క్వాలిటీ చూడండి మేడం, చాలా లేటెస్ట్ వెరైటీ, డిజైన్ కూడా చాలా
అచ్చా, మంచిగా కలంకారీ పళ్ళు అండ్ మంచి జరీ బోర్డరు అండ్ మనకి డిజైన్ అండ్ ఇందులో వచ్చిన శారీలో షైనింగ్ కూడా చూసుకుంటే చాలా మంచిగా షైన్ అవుతుందండి.
సూపర్ ఉంటాయి.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసాడు. చాలా బెస్ట్ ఐటము సేల్ చేసుకునే వాళ్ళకైతే. ఇందులో కలర్స్ ఎలా వచ్చినాయి?
కలర్స్ చూడండి madam, new item new colour chart ఉంటుంది.
ఇట్లా కలర్స్.
ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, డిఫరెంట్ కలర్స్ ఇంకా design seven to eight designs ఉంటుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. Different colour chart and price కూడా చాలా చాలా తక్కువ. ఓన్లీ టు ఓన్లీ దీని price two ninety nine rupees కేవలం, ఓన్లీ టూ నైన్టీ నైన్ రూపీస్లో.
ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం చాలా డిమాండ్ది ఐటమ్ చూడండి మేడం, ఎలాంటి డిఫరెంట్ కడ్డీ బార్డర్ వచ్చి కోటాలో
వావ్, మీకు కోటా అండి. కోటా మీద మీకు టిష్యూ మీద జరీ బోర్డర్ వస్తుంది అండ్ డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఒక్కసారి అయితే చూడొచ్చండి లుక్. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. శారీ కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ప్రైస్ కూడా హోల్సేలే కాబట్టి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. ఇందులో మనకి డిజైన్స్ చేంజ్ అవుతాయా లేకపోతే ఒకటే డిజైన్ అన్న?
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది మేడం, కలర్ కూడా మారుతాయి, డిజైన్ కూడా మారుతాయి. ట్వెల్వ్ పీస్ సెట్ ఉంటుంది, ట్వెల్వ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది మేడం. రీసేలర్స్ వాళ్ళకి ఎలాంటి ఐటమ్ అమ్మాలి అంటే టకాటకా సేల్ అయిపోతుంది. న్యూ కూడా బిజినెస్ స్టార్ట్ చేసిన అంటే ఎలాంటి ఐటమ్ మెయింటైన్ చేసినా అనుకో మీ బిజినెస్ కంపల్సరీ సక్సెస్ఫుల్ అయిపోతుంది, మాది అంత గ్యారంటీ.
ఓకే, అవును, చాలా బాగుంది.
చూస్తున్నాం మేడం కలర్ చార్ట్ ఎలా ఉంది, డిజైన్ చూడండి మీరు ఎలా ఉన్నాయి, ఇంత సూపర్ సూపర్ డిజైన్.
అవును,
ఎలాంటి ఐటమ్ షోరూమ్స్ లోనే మీకు twelve fifty to fifteen hundred rate నడుస్తుంది. కానీ మనం మన అక్క చెల్లెలకి చాలా తక్కువకి ఛాన్స్ ప్రైస్కి ఇస్తున్నాం. దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ madam, only to only three twenty nine rupees కేవలం.
చూడండి ఎంత తక్కువ ప్రైస్లో ఎంత మంచి ఐటమ్ ఇచ్చేస్తున్నారో.
Heavy item. నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం చూడండి, బనారస్లో Banaras
బెనారసా, complete pure Banaras all over జాలు, contrast borders and contrast blouse వస్తుంది. ఇందులో కూడా శారీ డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తే మీకు చూడొచ్చు. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజిల్స్ వచ్చేసింది. శారీ అంతా కూడా ఇట్లా మీకు ఆల్ ఓవర్ మొత్తం కూడా జాల్తో జరీ వీవింగ్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చక్కగా బెనారసీస్ బుట్టి బ్లౌజ్ వస్తుందండి. ఈ విధంగా వన్ మీటర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత మంచిగా ఇచ్చారు. కలర్స్ అన్ని ఎన్ని కలర్స్ వచ్చినాయి?
ఫోర్ కలర్స్ మినీ సెట్ ఉంటుంది, మినీ సెట్ ఉంటుంది ఫోర్ కలర్స్.
ఓన్లీ ఫోర్ కలర్సా?
మన అక్క చెల్లెలకి ఈజీ టకటకా సేల్ అవుతుంది. ఎలాంటి కలర్ చార్ట్ ఉన్నాయి.
ఓకే,
దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ, only to only four forty nine rupees కేవలం.
అంతేనా?
అంతనే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్లో అలాంటి వెరైటీ.
ఓన్లీ. ఓకే,
నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తాం మేడం రాఖీ స్పెషల్లో. ఇదే కూడా మీరు క్వాలిటీ చూడండి మేడం, ఎలా క్వాలిటీ ఉన్నాయి.
చూడండి మీరు ఎంత హెవీ ఐటమ్ విత్
వావ్, చాలా హెవీ క్వాలిటీ అండి శారీ. మీకు ఫ్యాబ్రిక్ చూసుకుంటే ఫుల్ హైలైట్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్ చూస్తే టక టక హైలైట్ గా ఉంటుంది ఐటమ్ ఇది.
అవును, మంచిగా మీకు డార్క్ మీద అసలు మొత్తం ఫ్యాన్సీ టజిల్స్, కానీ ఇదంతా కూడా రియల్ స్టోన్ వర్క్ అండి.
ఐటమ్ లుక్ చూడండి మేడం మీరు ఎలా ఉంటుంది.
మొత్తం కంప్లీట్ చూసుకుంటే ఎంత బాగా షైన్ అవుతుందంటే శారీ మీకు స్పేస్ సిల్క్ అంటారు కదా, అట్లాంటి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ వెరైటీ అయితే. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే కంప్లీట్గా మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది, అది కూడా హెవీ వర్క్ బ్లౌజ్. ఓకే అన్న, ఇందులో colours?
Six colour matching madam. Colour combination చూడండి మీరు ఎంత సూపర్ గా ఉన్నాయి. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి విత్ బ్యాగ్ తో సహా, ఇలాంటి ప్రీమియం ప్యాకింగ్ తో సహా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ. ఈ కాస్ట్ లో ఈ ఐటమ్ ఎక్కడ కూడా దొరకవు. మళ్ళీ డైరెక్ట్ ప్రైస్ మాది, జిఎస్టీ కూడా ఉండదు. మార్కెట్ లో డీలర్ ప్రైస్ ఉంటుంది మనది మేడం. మన ప్రైస్ లో ఎక్కడ కూడా దొరకవు. క్వాలిటీ చూడండి మేడం ఇంత హెవీ ఉన్నాయి, చాలా సూపర్ గా ఉంటుంది.
ఓకే అన్న, చాలా హెవీ ఉంది.
కాస్ట్ కూడా దీనికి వచ్చేసి only to only five thirty seven rupees కేవలం.
Only five thirty seven.
five Thirty seven లో ఎంత హెవీ item ఇస్తున్నాం.
Okay,
మీటర్ లెక్కనే two fifty to three hundred rupees meter అయినా ఉన్నాయి ఇది క్వాలిటీ.
అవును.
నెక్స్ట్ వచ్చేసి మేడం పట్టులో ఇది కూడా చాలా లేటెస్ట్ లో వచ్చింది, రాఖీ స్పెషల్ ఐటమ్. ఎలాంటి చూడండి మీనా పట్టులో
మీనా పట్టునా? అచ్చా, మీనా పట్టు విత్ టిష్యూలో వచ్చేస్తుంది శారీ అంతా.
షైనింగ్ చూడండి మేడం ఎలా మెరుస్తున్నాం.
అస్సలు ఎంత బాగా ఇచ్చేసారంటే శారీ కూడా చాలా తక్కువ వెయిట్ ఉందండి. చూడండి, రిచ్ పళ్ళు ఇచ్చేసారు. శారీ అంతా కూడా మీకు మధ్యలో అక్కడ మీనా ఇచ్చి మధ్యలో అంతా కూడా లైన్స్ మీద మీకు ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా అయితే మీకు కంప్లీట్గా ఇట్లా బుటీస్ వచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుందండి. వన్ మీటర్ ప్లస్ ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇవన్నీ కూడా పౌచ్ ప్యాకింగ్తో వచ్చేస్తాయి ఐటమ్స్ అన్నీ.
ఇగో madam six colour matching and colour combination చూడండి, న్యూ కలర్ చార్ట్ ఉంటుంది, Super colour chart.
ఎంత బాగున్నాయి చూడండి. Okay,
ఎలాంటి ఐటమ్స్ పెట్టినంటే టకటక సెల్ అయిపోవాలి, ఎలాంటి వెరైటీ ఉంటుంది. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ మేడం. దీని ప్రైస్ వచ్చేసి only to only four forty nine rupees కేవలం.
ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్లో ఇచ్చేసినారు.
అలాంటి వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి మేడం చాలా డిమాండ్ ఐటమ్. లుక్ చూడండి ఖాళీ మీరు ఎలా ఉంటుంది, క్వాలిటీ కూడా చూడండి ఇంత సూపర్గా ఉంటుంది. బాక్స్ ఐటమ్లో ఎలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్తో సహా latest variety, new item, new concept ఉంటుంది.
అచ్చా, ఐటమ్
బట్ట కూడా చూడండి మేడం ఇంత డిఫరెంట్గా ఉంటుంది.
అవును, చాలా బాగుందండి. మంచిగా weaving zari, short and chit పళ్ళు ఇచ్చేసారు. శారీ అంతా కూడా మీకు ఇట్లా ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది. జరీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో, జరీ మొత్తం చాలా బాగుందండి.
ఇగో చూడండి
మెయిన్లీ ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో డిజైన్ వేరే డిజైన్ ఇచ్చేసారు. ఇది బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. సిక్స్ కలర్స్ అన్న.
six colour matching, six colour matching, six colour కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
Okay
Heavy quality, heavy item ఉంటుంది. ఇందులో కూడా డిజైన్ చాలా ఉంటుంది, కానీ మనం వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. దాని గురించి వన్ డిజైన్ చూపిస్తున్నాం. దీని క్యాటలాగ్ వచ్చేసి ఎలాంటి వస్తుంది మేడం. దీని కాస్ట్ వచ్చేసి only to only five twenty nine rupees కేవలం.
ఓకే అన్న.
ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్ అలాంటి వెరైటీ ఉండేది. నెక్స్ట్ వచ్చేసి మేడం చాలా డిమాండ్ది చూడండి, రాఖీ స్పెషల్ ఐటమ్ అన్ని.
చూడండి మేడం, మనకే అర్థం వస్తలేదు ఏది ఓపెన్ చేయాలి. చూడండి మీరు డిఫరెంట్ వెరైటీ బాక్స్ ఐటెంలో ఇందులో కూడా సెవెన్ టు ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి. మనం జస్ట్ వీడియోలో వన్ డిజైన్ చూపిస్తున్నాం.
అసలు ఎంత బాగా కనిపిస్తుందో శారీ అయితే, చాలా బాగుందన్న అసలు.
సూపర్ ఉంటుంది మేడం. లుక్ చూడండి ఎలా ఉంటుంది లుక్ ఇది. ఇగో మేడం లుక్ చూడండి మీరు, డిజైన్ చూడండి మీరు ఎంత finishing.
వావ్, అసలు మంచిగా Bright అవుతుంది శారీ అంతా కూడా, టిష్యూ లాగా షైన్ అవుతుంది. చూడండి ఎంత బాగా ఇచ్చేసారు శారీ మొత్తము, చాలా చాలా బాగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే ఈ విధంగా బ్లౌజ్ అయితే హైలైట్ ఉంటుంది. ఇందులో కలర్స్ ఎట్లా వచ్చినాయి?
Six colour matching madam, different colours.
Six colour matching.
ఇందులో మీరు ఒక్కటే డిజైన్ పట్టుకోవద్దు, ఇందులో డిజైన్ చాలా ఉంటుంది. చాలా కస్టమర్ ఇదే డిజైన్స్ డిజైన్స్ కూడా ఉంటుంది.
అవునా, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓకే.
కలర్ చార్ట్ చూడండి ఎంత సూపర్గా ఉంటుంది మేడం. కాస్ట్ కూడా చాలా తక్కువ, తక్కువ నుంచి తక్కువ, only to only six forty nine rupees.
ఓహో,
Only six forty నైన్లో అలాంటి వెరైటీ ఇస్తున్నాం మేడం. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్లో డిఫరెంట్ వెరైటీ కట్ వర్క్లో ఫుల్ డిమాండ్లో ఉన్నాయి ఇప్పుడు.
ఆహా, ఇప్పుడు ఇవి కూడా బాగా అడుగుతున్నారు కదా, చాలా బాగా సేల్ అవుతున్నాయండి.
ఇది కూడా ఐటమ్ ఇది.
కట్ వర్క్ లేస్, మంచిగా రిచ్ పళ్ళు చూడొచ్చు. అండ్ మనకి ఏంటంటే సో బోర్డర్స్లో శారీలో అయితే ఏ కలర్ ఉందో ఆ కలర్తో మీకు కట్ వర్క్ లేస్ ఇచ్చారండి కంప్లీట్గా మొత్తము.
లుక్ చూడండి ఎంత సూపర్గా ఉంటుంది.
ఎంత బాగా కనిపిస్తుందో చూడొచ్చు. ఇవన్నీ మీకు థౌజండ్ ప్లస్ రేంజ్ అండి, బయట అయితే దొరికేది.
కంపల్సరీ బయట ఉంటుంది మేడం. కానీ మనం ఏం చెప్తాం, మన అక్క చెల్లెలు ఆ ప్రైస్కి అమ్మాలి, మనం దాంతో సగం రేట్కి అట్లా తక్కువకి ఎట్లా ఇస్తాం మనం.
ఓకే
ఎలాంటి మొత్తం శారీలోకి వచ్చి ఎలాంటి బ్లౌజ్ వస్తుంది, హెవీ బనారసీ బ్లౌజ్ ఉంటుంది, heavy quality one metre blouse ఉంటుంది.
ఓకే, ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఈ టైప్ ఇదే కూడా mini set four piece set ఉంటుంది. ఎలాంటి ఫోర్ కలర్స్ మ్యాచింగ్. దీనిది కూడా కాస్ట్ వచ్చేసి చాలా చాలా తక్కువ. దీని price only five eighty one rupees కేవలం.
అంతే, ఐదు వందల ఎనభై ఒకటి రూపాయి.
ఫైవ్ ఎయిటీ వన్ రూపీస్లో ఒక్కటి ఈజీగా తీసుకొని ట్వెల్వ్ హండ్రెడ్ రీసేలర్స్లో హ్యాపీగా అమ్ముకోవచ్చు అలాంటి వెరైటీ.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మేడం వెంకటగిరిలో ఉంటుంది. ఈ ఐటమ్ కూడా మీరు చూడండి మేడం, నడుస్తుంది బయట price two thousand five hundred అట్లా ఉంటుంది. షోరూంలో కంపల్సరీ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ. ఇప్పుడు నువ్వు తక్కువ క్వాలిటీ కూడా వస్తాను, కానీ ఇది ప్యూర్ క్వాలిటీ.
ఓకే,
మీరు పట్టుకుని చెప్పండి మేడం ఎలా ఉన్నాయి క్వాలిటీ.
అసలు చూడొచ్చండి మంచిగా.
ఇక చూడండి
ఇదంతా బ్లౌజ్ ఇచ్చేసారు, ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్.
ఇది బ్లౌజ్
ఇది రిచ్ పళ్ళు.
అండ్ ఇది సాడీలో
శారీ మొత్తం ఒక్కసారి ఇక్కడ లుక్ చూసుకుంటే ఎంత బాగుందో చూడండి. మొత్తం బుటా వస్తుందండి, చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్స్. చాలా చాలా సింప్లీ అండ్ సూపర్ కలెక్షన్. ఒకసారి కలర్స్ చూపించేయండి అన్న.
కలర్స్ కూడా చాలా హైలైట్ ఉన్నాయి మేడం. కలర్స్ చూడండి మీరు, different colours, six colour matching, different collection ఉంటుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది మేడం.
ఇట్లా వస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి only to only four ninety nine rupees కేవలం, తొమ్మిది రూపాయలు కేవలం.
నాలుగు తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేసి మేడం డిఫరెంట్ వెరైటీ బనారస్లో. ఇగో చూడండి మేడం, హైలైట్గా ఐటమ్.
వర్కా?
ఇలాంటి న్యూ న్యూ ఐటమ్స్ చాలా ఉన్నాయి ఇంకా రాఖీలో.
ఓకే, కలర్ ఏం ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదండి.
డైలీ స్టాక్ వస్తే డైలీ పోతూనే ఉంటాయి మన దగ్గర. మనకి అర్థం వస్తలేదు ఏ ఓపెన్ చేయాలి.
ఆ కలర్ ఓపెన్ చేసేయండి అన్న.
ఓకే మేడం, ప్యూర్ కరెన్సీలో ఉంటుంది మేడం, వర్క్తో సహా లేటెస్ట్ అప్డేట్ వెరైటీ.
ఓకే
ఇగో చూడండి మీరు, అప్డేట్ వెరైటీ ఉంటుంది. లుక్ చూడండి మేడం దాన్ని ఎలా ఉంటుంది.
ఓకే,
లుక్ చూపిస్తాం మనం ఒక్కసారి లుక్ చూడండి. ఓహో చూస్తాను మేడం, వర్క్ చూడండి మీరు, ఇట్లా సూపర్
మొత్తం హెవీ ఇచ్చేసారు ఇదంతా లుక్ చూసుకుంటే. అండ్ ఇందులో వచ్చిన వర్క్ బార్డర్ కూడా కొత్త డిజైన్ మొత్తం చెప్పాలంటే అస్సలు సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది.
కొత్త design, new design, new design, new variety ఉంటుంది. ఎలా ఉన్నాయి చూడండి మీరు. బ్లౌజ్ కూడా చూడండి మేడం, బ్లౌజ్ ప్రైస్ చెప్తున్నాం మనం. బయట బ్లౌజ్ కొంటేనే four fifty to five hundred maximum ఉంటుంది. క్వాలిటీ చూడండి మీరు, హ్యాండ్ వర్క్ ఎంత హెవీ హైలైట్గా ఇది
మరి ఇంత హెవీ వర్క్ ఇచ్చేసారు కదన్న, మొత్తం హ్యాండ్ హ్యాండ్ వర్క్ అండి. చూడండి ఎంత బాగా ఇచ్చారు, కర్దన వర్క్ ఇచ్చారు, అది కూడా మీకు చాలా చాలా బాగుంది.
కర్దానా వర్క్ ఉంటుంది.
ఇందులో మీకు కలర్స్ కూడా అంతే హైలైట్ ఉన్నాయండి. మంచిగా కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ప్రైస్ అన్న ప్రైస్ ఎట్లా వస్తుంది?
ప్రైస్ చాలా తక్కువ మేడం, షాకింగ్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి only to only six days special Rakhi స్పెషల్లో six ninety nine rupees కేవలం.
Only six ninety నైనా?
only six ninety nine రూపీస్లో తీసుకొని టూ థౌజండ్ కంపల్సరీ అమ్ముకోవచ్చు, మాది గ్యారంటీ.
ఓకే
అలాంటి వెరైటీ ఉన్నాయి ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బనారస్లో మేడం. చూడండి మేడం, క్రష్లో చాలా డిఫరెంట్లో ఈ ఐటమ్ కూడా చూడండి మీరు. బనారస్లో ఐటమ్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది మొత్తం ఓపెన్ చేయాలి మేడం,
బెనారసి క్రష్ అవసరం లేదన్న, ఇట్లా చూపిద్దాము చూడండి.
ఇది చూపి ఇంత హెవీ ఐటమ్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు,
మంచిగా పళ్ళు, శారీ అంతా చక్కగా గోల్డెన్ అండ్ అలాగే సిల్వర్తో మంచి క్రష్ ఇచ్చేసారండి. బ్లౌజ్ కూడా మీకు సేమ్ పళ్ళు ఎలా ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అట్లాంటి బ్లౌజ్ అయితే హైలైట్ చేస్తారు. సూపర్ ఉన్నాయి కలర్స్ కూడా ఇందులో చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే.
కలర్స్ కూడా సూపర్, సిక్స్ కలర్ మ్యాచింగ్. ఇంకా డిజైన్స్ వెరైటీ చాలా ఉంటుంది.
ఓకే,
కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ మేడం. ఎలాంటి ఐటమ్ షోరూంలో four thousand five hundred five thousand maximum ఉంటుంది. కానీ mere garib navaz textiles Rakhi special ఆఫర్లో ఓన్లీ టు ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ కేవలం.
చాలా అంటే చాలా తక్కువ ప్రైస్.
షాకింగ్ ప్రైస్. ఇంకా జిఎస్టీ కూడా ఉండదు మన దగ్గర.
అవును.
డైరెక్ట్ ప్రైస్, ఏ ప్రైస్ చెప్పినా ఆ ప్రైస్ ఉంటుంది.
ఓకే.
కంపల్సరీ కుదిరితే విజిట్ చేయండి మీరు, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది మీకు. వన్ నంబర్ బిజీ వస్తే ఇంకా నంబర్స్ చాలా ఉంటుంది, మీరు వేరే నెంబర్కి కూడా ట్రై చేయండి మేడం. చాలా కస్టమర్ వన్ నెంబర్కినే ఫోన్ చేసి బిజీ వస్తున్నా చెప్తాను దాని గురించి.
అవును.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మేడం చాలా న్యూ వెరైటీ వచ్చింది. ఈ ఐటమ్ కూడా చూడండి మీరు, డోల్ షర్ట్లో ఫుల్ డిమాండ్లో hot cake variety, new matching new variety ఉంటుంది.
కొత్త matching అన్న. okay.
జస్ట్ మనం మన సాడీ ఓపెన్ చేసి చూపిస్తా. అలాంటి బాక్స్ కూడా గిఫ్ట్ మన అక్క చెల్లెలకి, Box packing Resellers వాళ్ళకి అమ్మడానికి ఈజీ అవుతుంది.
Box packing. okay.
అలాంటి ఐటమ్ అమ్మితే ప్రాఫిటబుల్ ఐటమ్ ఉంటుంది. ఖచ్చితంగా మనం చెప్తాం డబల్ ప్రాఫిట్ అయిపోవాలి అలాంటి ఐటమ్స్ అమ్మితే.
అసలు ఎంత బాగుందో, చక్కగా మంచి జ్యువెల్ షేడ్ అండి.
లుక్ చూడండి మేడం,
చూడండి ఎంత బాగా ఇచ్చారో. అండ్ ఇందులో మనకి వర్క్ ఇచ్చేసారు, మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది, కట్ వర్క్. సూపర్ సూపర్ మంచి హైలైట్ కలర్ కాంబినేషన్స్.
ప్యూర్ క్వాలిటీలో ఉంటుంది మేడం. అండ్ బ్లౌజ్ కూడా చూడండి మేడం, హైలైట్గా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ఇది కూడా హెవీ బ్లౌజ్ ఉంటుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ విత్ బాక్స్తో సహా. ఇగో మేడం బ్లౌజ్ కూడా
శారీ కట్టుకుంటే అదిరిపోవాలండి, అట్లా ఉంది నిజంగా, అస్సలు చాలా బాగుంది.
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ,
ఇందులో మీకు అన్ని ఇట్లా వస్తాయండి, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
six colour వస్తుంది.
మేము బాక్స్ ప్యాకింగ్తో చూపించట్లేదు, ఇట్లా చూపిస్తున్నాను చూడు.
ఇగో మేడం ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే.
డిఫరెంట్ కలర్స్ చూస్తేనే టకాటకా స్క్రీన్ షాట్ పెట్టండి, టకాటకా అలాంటి ఐటమ్ బుక్ చేయండి, మీకు ఫాస్ట్ సెల్లింగ్ అయిపోతుంది. అలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం.
ఓకే,
దీనిది కూడా కాస్ట్ చాలా చాలా షాకింగ్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి only to only eight twenty one rupees కేవలం.
ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయి మాత్రమే పడుతుంది.
అవును మేడం. నెక్స్ట్ వెరైటీ కూడా చూడండి మీరు, చాలా డిఫరెంట్లో వచ్చింది, చాలా లేటెస్ట్లో. ఇలాంటి క్రంచీలో ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇప్పుడు నడుస్తుంది మోడల్స్ ఎలాంటి ఐటమ్సే మీరు చూడండి. రాఖీ స్పెషల్లో ఐటమ్ లుక్ చూస్తున్నాం మేడం ఎలా ఉంది, డిఫరెంట్ వెరైటీ,
అవును, చాలా డిఫరెంట్ ఉన్నాయండి. ఇప్పుడు దాకా చూపించిన శారీస్ అన్నీ కూడా అన్నీ డిఫరెంట్ డిజైన్సే మొత్తం.
డిఫరెంట్
అసలు ఎంత బాగా ఇచ్చారో చక్కగా స్టోన్ వర్క్ కానీ, ఇదంతా కూడా జరీ కానీ, జరీ బుటాస్ కానీ, బ్లౌజ్ కూడా మీకు అంతే హెవీ వర్క్ ఇచ్చేసారండి.
సేమ్ క్వాలిటీలో మేడం, చీర క్వాలిటీలోనే ఉంటుంది బ్లౌజ్, అదే క్వాలిటీలో.
చూడండి ఇట్లా ఇచ్చేసారు బ్లౌజ్ కూడా హెవీగా మొత్తం వర్క్ అంతా. ఇందులో కలర్స్ ఓకే
కలర్ చార్ట్ చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది madam. Different colours, different concept ఉంటుంది చూడండి మీరు.
ఓకే
ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ మేడం. మన ప్రైస్ ఎక్కడ కూడా దొరకంత ఛాలెంజింగ్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి only to only six one six rupees, only ఆరు వందల పదహారు పదహారు రూపాయలు కేవలం.
ఆరు వందల పదహారు రూపాయలు. ఓకే,
అలాంటి వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి మేడం ఈ ఐటమ్ చూడండి మేడం, మనమే షాక్ అయిపోయిన ఐటమ్ చూసి మనం
నెక్స్ట్ అయితే అసలు ఏం చెప్పాలండి నిజంగా. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే షాక్ అయిపోయినాను. అసలు ఇవన్నీ లేదన్నా, ఇవన్నీ పెద్ద షోరూమ్స్ లో డిజైనర్ శారీస్ అంటారు కదా, సో అట్లాంటి శారీస్ అండి నిజంగా.
ఇప్పుడు దాకా చూసినా మేడం మీరు మార్కెట్లో ఈ ఐటమ్ దొరుకు, అక్కడే దొరుకుతుంది.
అసలు ఎంత బాగున్నాయి అన్న. ఒక శారీస్ ఓపెన్ చేయండి అన్న ఫస్ట్ అయితే.
కలర్ చూడండి మేడం, మనకితో అర్థం వస్తలేదు ఏ ఓపెన్ చేయాలి, మీరు చెప్పండి.
ఆ కలర్ ఓపెన్ చేయండి. అది
ఈ కలర్ చెప్పండి. ఓకే మేడం. మేడం డిజైన్ చూడండి, లుక్ ఎలా ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీ నేను చెప్తున్నాను కదా.
అసలు చాలా అండి, అసలు ఎంత బాగుందంటే
డిఫరెంట్ అంటే కలర్ చార్ట్ కాంబినేషన్ చాలా డిఫరెంట్.
ఈ శారీస్ అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చినారో కూడా తెలియదు అన్న వాళ్ళు, ఎందుకంటే దొరకవండి అసలు, చాలా రేర్ కలెక్షన్.
ఇది దొరుకునే దొరుకు గ్యారంటీగా చెప్తున్నా. క్వాలిటీ పట్టుకొని చెప్పండి మేడం.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఎలాంటి ఐటమ్స్ బాలీవుడ్లో కట్టుకుంటా, అలాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీ కట్టుకుంటా ఇలాంటి ఐటమ్స్.
చూసారా, మీకు ఫ్యాబ్రిక్ చూస్తే తెలిసిపోతుంది, దీని మీద స్టోన్ వర్క్ చూస్తే తెలిసిపోతుంది. చాలా అంటే చాలా హైలైట్ ఉంది శారీ లుక్ కూడా వచ్చేసరికి మీకైతే కంప్లీట్లీ ఈ విధంగా లుక్ వచ్చేస్తుందండి మొత్తం కూడా. చూసారా, చాలా బాగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా అన్న ఒకసారి బ్లౌజ్ చూపియండి.
బ్లౌజ్ కూడా హెవీ ఉంటుంది మేడం. ఐటమ్ చూస్తేనే మనం ఏం చెప్తున్నాం అంటే మేడం తొందరగా బుక్ చేయండి, ఎందుకంటే మనకి అయిపోయింది ఇది అలవాటు.
బుక్ చేయాలి
ఈ ఐటమ్ ఎలా ఉన్నాయి చాలా కస్టమర్స్ చూస్తేనే బుక్ అయిపోతుంది.
అస్సలు నిజంగా.
బ్లౌజ్ చూడండి మేడం, సేమ్ ఫ్యాబ్రిక్ లో
మంచిగా మనకి ఏంటంటే మగ్గం వర్క్ చేయించుకుంటాం చూడండి కాస్ట్లీ శారీస్కి, అట్లాంటి వర్క్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ అంతా ఇటు వర్క్, మళ్ళీ హ్యాండ్స్కి కూడా వర్క్. అస్సలు అండి అస్సలు డిలే చేయకండి, ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా బుక్ చేసేయండి ఐటమ్ని మాత్రము.
ఫాస్ట్గా బుక్ చేయండి, మనం చెప్తున్నాం కదా. మళ్ళీ విత్ బాక్స్ సహా కలర్ కాంబినేషన్ మేడం, హైలైట్తో కలర్ కాంబినేషన్ ఉన్నాయి డిఫరెంట్.
ఇదిగో ఇట్లా వచ్చేసింది మొత్తం.
ఈ ఐటమ్ ఎక్కడ కూడా దొరుకు, మనం చెప్తున్నాం ఛాలెంజింగ్ ప్రైస్. షోరూంలో ఇది compulsory eight thousand nine thousand compulsory compulsory ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుందన్న.
కానీ మనం ఏం చెప్పినా రాఖీ స్పెషల్లో ఎలాంటి ఐటమ్ ఇంకా చాలా ఉన్నాయి. మనం జస్ట్ ఇది ట్రైలర్ చూపించిన, షాప్కి విజిట్ చేయాలి, ఎలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ madam, only to only nine forty nine rupees కేవలం nine forty nine రూపీస్లో ఇలాంటి వెరైటీ ఉన్నాయి.
Nine forty nine షాకింగ్ అందన్న నిజంగా అసలు.
షాకింగ్ ప్రైస్ ఉంటుంది. చూస్తేనే టగాటగా విజిట్ చేయాలి, టగాటగా తీసుకోవాలి.
అవును
మళ్ళీ మాకు చెప్పవద్దు దొరికింది లేదు. చాలా కస్టమర్ ఏం చేస్తున్నారంటే మనం ఫోర్ డేస్ తర్వాత ఫైవ్ డేస్ తర్వాత వచ్చి మనం నిన్ననే చూసిన ఈ వీడియో మన కావాలంటే దొరుకు, ఎందుకంటే season time madam, season time ఉంటుంది.
అవును.
నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం ఈ లాస్ట్ ఐటమ్ చూపిస్తా, ఈ అందరికీ తెలుసున్న ఐటమ్ ఎలా ఉంటుంది. ప్యూర్ కంచి పట్టు ఉంటుంది.
ఓకే.
ఇగో మేడం, ప్యూర్ కంచి పట్టు. ఇందులో కూడా న్యూ డిజైన్ తెచ్చిన. ఇది కూడా బయట price three thousand five hundred four thousand rate rate compulsory sale అవుతాను.
ఓ అవును, ఖచ్చితంగా ఉన్నాయన్న.
కానీ మన కస్టమర్ గురించి ఎలాంటి ఆఫర్ ప్రైస్లో డిజైన్ చూడండి మేడం, ఎలాంటి డిజైన్ ఉంటుంది.
అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా పార్సల్స్ ఓపెన్ చేస్తున్నారు ఇంకా ఇప్పుడే పార్సల్స్ అయితే.
ఇంకా పార్సల్స్ చాలా డైలీ వస్తాయి, డైలీ కొత్త కొత్త వెళ్తూనే ఉంటుంది. దీనిలో ఒక్కొక్క కస్టమర్ మన దగ్గర దీనిలో యాభై యాభై పీస్, వంద వంద పీస్ క్వాంటిటీ మీద తీసుకుంటా.
ఓకే.
ఈ ఐటమ్ అట్లా ఉంటుంది. ఈ ప్రైస్ ఎక్కడ కూడా దొరుకు, మాది ఛాలెంజింగ్ ఉంటుంది.
ఓకే.
ఇగో చూడండి మీరు, పార్సల్ ఇంకా బాబు ఓపెన్ చేస్తాను. డిజైన్స్ మాత్రం కలర్స్ మాత్రం చాలా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, online bill compulsory ten thousand.
ఓకే.
Single piece single కోసం కాల్ అస్సలు చేయవద్దు, డిస్టర్బ్ చేయవద్దు.
ఓకే అన్న.
చూస్తాను మేడం, కలర్ కాంబినేషన్ చూడండి.
అవును, ఒకసారి జస్ట్ ఇట్లా ఓపెన్ చేస్తారన్న లుక్ కోసం.
ద చూపిస్తా మేడం, మీరు ఏ ఓపెన్ చేయాలి మీరు చెప్పండి. ఏదే ఓపెన్ ఏదే ఓపెన్ చేయాలి.
ఇది ఓపెన్ చేయండి, ఇది తీసారు కదా.
ప్యూర్ కంచి పట్టు, Pure quality.
చూడండి ఎంత బాగుంది చూడండి. Okay,
Compulsory resellers వాళ్ళు ఫోర్ థౌజండ్ అమ్ముకోవచ్చు మా దగ్గర కంపల్సరీ ఉంటుంది.
అసలు ఈజీగా ఈజీగా అమ్మచ్చు.
లుక్ అట్లానే ఉంటుంది. ఇది ప్యూర్ కంచి పట్టుది లుక్ చూడండి.
చాలా బాగుంది.
ఇలాంటి పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చి క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా మీరు చూడండి, డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ మేడం, షాకింగ్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి only to only nine thirty nine రూపీస్లో ఇలాంటి స్టాక్ చూడండి.
నైన్ థర్టీ నైనా?
నైన్ థర్టీ nine రూపీస్ కేవలం నైన్ థర్టీ నైన్ రూపీస్లో అలాంటి వెరైటీ.
ఓకే,
కలర్ కాంబినేషన్ చూడండి ఖాళీ మేడం, మీరు ఓన్లీ నైన్ థర్టీ నైన్లో తీసుకొని కంపల్సరీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్ముకోవచ్చు. మాది గ్యారంటీ, మాది గ్యారంటీ ఉంటుంది.
ఈజీగా సేల్ చేయొచ్చు.
Only nine thirty nine rupees direct price, no G S T, extra ఏం చార్జెస్ ఉండదు మీకు.
okay.
డైరెక్ట్ ప్రైస్ మనం ఏం చెప్పిన ప్రైస్ ఆ ప్రైస్కే ఎలాంటి ఐటమ్ తీసుకొని హ్యాపీగా బిజినెస్ చేయండి, మీరు హ్యాపీగా సక్సెస్ఫుల్ అవుతుంది.
సో అంటే అన్ని రకాలండి మీకు ఫాల్స్ దగ్గర నుంచి బ్లౌజ్ పీసెస్, మగ్గం work blouses and అలాగే daily వేరు చక్కగా బెనారసీ వర్క్ శారీస్, ఇట్లాంటి పట్టు శారీస్ ఏది చూసుకున్నా కూడా మీకు థౌజండ్ బిలోలో ఇచ్చేస్తున్నారు.
All all type
అది కూడా జెన్యూన్ అంటే జెన్యూన్ హోల్సేలర్స్ అయినా mere garib navaz textiles. సో ఇంకా ఎందుకండి లేట్ చేయడం, మీ పెళ్లి షాపింగ్ అయినా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, లేదు మీరు ఇంట్లో ఉండి బెస్ట్ కలెక్షన్ కోసం ఎదురు చూసినా ఫాస్ట్గా విజిట్ చేయండి. మీరు విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తున్నాము. లేదు మీరు రాలేకపోతున్నారా, వీడియోలో కలెక్షన్ నచ్చింది అనుకుంటే ఫాస్ట్గా మీ స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆన్లైన్ బుకింగ్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏదైనా కూడా సెట్ టు సెట్ అండి, సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేవు.
ఇగో ఎట్లా వస్తుంది మేడం, సెట్ టు సెట్ ఎలాంటి బంచ్ ఉంటుంది. ఇలా కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. మీరు న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా అంటే మీరు ఓన్లీ ట్వంటీ పర్సెంట్ కోషిష్ చేయండి, ఎయిటీ పర్సెంట్ మీ తమ్ముడు సపోర్ట్ చేస్తా. మాది అంత గ్యారంటీ, మీకు ఏ ఐటమ్ నడుస్తుంది, ఎలా ఐటమ్ మీ దగ్గర సేల్ అవుతుంది, మాది సపోర్ట్ ఉంటుంది మీకు.
అట్లా
కానీ మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి. న్యూ వాళ్ళు ఉంటే చాలామంది వచ్చి న్యూ బిజినెస్ చాలా స్టార్ట్ చేస్తాం మనం. మన షాప్ జనూన్ షాప్ అందరికీ తెలుసు, మన ప్రైస్ ఎక్కడ కూడా దొరుకు, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది.
అవును
మాది ప్రైస్ చాలా షాకింగ్ ఉంటుంది. ఇది జస్ట్ శాంపుల్ కొన్ని చూపించిన, ఇంకా ఐటమ్ చాలా ఉన్నాయి మేడం, మనం చూపించలేదు.
అవును.
ఇలాంటి వెరైటీ ఫ్యాన్సీ ఐటమ్లో చాలా ఐటమ్ ఉన్నాయి. ఇగో మేడం, ఇది డోలా type item two ninety nine రూపీస్లో షాకింగ్ ప్రైస్లో ఐటమ్ చాలా ఉన్నాయి. డైలీ పార్సల్ వస్తే డైలీ వెళ్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి మీరు కాల్ చేయండి. మీరు రావాలని అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, లొకేషన్ కూడా పెడతా మీకు. ఆన్లైన్ కూడా ఆర్డర్ కంపల్సరీ యాక్సెప్ట్ అవుతుంది. డైరెక్ట్ ప్రైస్, నో జిఎస్టీ ఉంటుంది. Okay madam.
Okay అన్న.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.